ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేమైతే వచ్చేసినాం, అర్చన చేయించుకున్నాం, ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇది రాముగాడి రాము కూర్చోచేసా గమ్ముకున్న పొట్టాడా ఫ్రెండ్స్ సైగ్గా వచ్చి.
మనకు కొబ్బరి కొట్టుకుందాం.
సో మొత్తానికి అయితే గుడికి వచ్చేసినాం, అయిపోయేసినాం ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం. సో నిన్నైతే ఇంటి దగ్గర పూజ పూజ చేయించింది. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చి శివాలయం దగ్గరకు వచ్చి టెంకాయ కొట్టుకుని వెళ్తున్నాం. పిల్లను సుబ్బు ఎందుకు రాదంటే వర్షం పడుతుంది ఫ్రెండ్స్ మాకు వెళ్ళి ఫుల్గా. ఇక్కడైతే వర్షం లేదు, మేము వర్షం పడితేనే వచ్చేసినాం. టుడే ఫ్రైడే అనమాట. సో మొత్తానికి అయితే ఈరోజు నేను చెప్పాను కదా మన shop open, fruit shop open అని. సో పొద్దున్న జస్ట్ తొమ్మిది వరకు అయితే వాన లేదు, తొమ్మిది నుంచి అయితే వాన స్టార్ట్ అయింది. సో నేను తొమ్మిది లోపల ఏంటంటే ఇక్కడ ఒక పని చేశాను ఫ్రెండ్స్. తొమ్మిది లోపల ఏంటంటే నేను గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి గుడిలో మేబీ ఈరోజు శుక్రవారం కదా, కొంచెం పూజ చేయించుకొని వస్తా వస్తా ఏంటంటే జామ తోటకి వెళ్ళాను. సో జామ తోటకి వెళ్ళి జామ తోటలోనే ఫ్రెండ్స్ చెట్టుకు మాగినట్టు అనమాట ఇవన్నీ. ఇప్పుడు మామూలుగా మండే దగ్గరికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. అంటే ఎలా అంటే దూర దూర కాయలు తీసుకొచ్చి మాగి పెడతారు చూడండి, అట్లా మండే కాడికి వెళ్ళకుండా డైరెక్ట్ తోటకాడికి వెళ్ళాను ఫ్రెండ్స్. తోట దగ్గరికి వెళ్ళి తోట దగ్గరే కోసుకొని వచ్చాను అనమాట. మామూలుగా అయితే మండే దగ్గరికి వెళ్తే ఏడు వందల యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్ బాక్సు. మనం మామూలుగా అందరు కొనే మండి దగ్గరికి మనం తోటకాడ వెళ్ళిన దానికి కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎంతంటే ఒక టూ హండ్రెడ్ రూపీస్ తేడా వచ్చింది అనుకోండి. అందుకోసం మండి దగ్గరికి వెళ్ళాను. సో ఇవన్నీ అయితే చెట్టు చెట్టుకు మాగిన పండ్లు ఫ్రెండ్స్. మీకు రేపు వీడియో చూపిస్తారండి. ఈరోజు అంటే తీయలేకపోయాను, ఎందుకంటే వాన పడుతుంది. ఒక పక్క వాన మోడల్ వేసింది, ఒక పక్క వాన పడుతుంది, నేను దూరం నుంచి రావాలనే ఉద్దేశం అయితే చేయలేదు ఫ్రెండ్స్. రేపు సీతాఫలం రేపు సీతాఫలం తోటకి వెళ్తాను. సో అక్కడికి వెళ్ళినాక మీకు రేపు సీతాఫలం తోటలో పండ్లు కోసేటన్ని బాగా నీట్గా తీసి చూపిస్తానండి. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పండ్ల తోట కోసం పండ్లు అయితే తీసుకొచ్చేసాను. సో మొత్తానికి అయితే మన పండ్ల తోట కోసం అయితే పండ్లు అయితే తీసుకొచ్చాను. రేపు వెళ్ళి సీతాఫలం తీసుకొని వస్తాను. సో అది కూడా అయితే రేపైతే కన్ఫామ్గా అయితే సీతాఫలం తోటలో మీకు పండ్లు కోసేది, అన్ని చెట్టు కోసేది ఏంటి ఏం కథ, ఎలాంటి పండ్లు మనం అమ్ముతున్నాం. టెంకాయ తోటకు కూడా వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే వాన పడింది కదా, ఉదయం నుంచి వాన పడుతుంది. టెంకాయలు చెట్లు వానకు జారుతాయి, ఒకవేళ ఎక్కేవాడు కింద పడినా కూడా మనకి లేనిపోయిన తలకాయ నొప్పి వస్తుందని చెప్పి ఈరోజు వెళ్ళలేదు. సో రేపైతే ఖచ్చితంగా వెళ్ళేసి టెంకాయలు అలాగే సీతాఫలం రెండు పండ్లు తీసుకొచ్చేస్తే పెట్టేసుకోవాలా. తెచ్చాను ఫ్రెండ్స్, కానీ అంటే వర్షం పడుతుంది అని చెప్పి ఆగుండా. రేపు మాత్రం వర్షం పడినా ఏమన్నా మాత్రం దానికి ఒక అక్కడ ఒక పట్ట పెట్టేసి మనకు ఒక గొడుగు వేసుకుని వెళ్ళి కూర్చున్నామంటే పని జరిగిపోతుంది అనమాట. సో రేపటికైతే అదే ప్లానింగ్, ఒక గొడుగు ఒక పట్ట ఆ రెండు తీసుకుని వెళ్ళి అక్కడ వేసి పెట్టేసామంటే ఆడికి కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్.
చేద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా ఫ్రెండ్స్, ఖాళీగా ఉండకుండా. ముందే మనకు బర్రెలు పాలు ఇవ్వకపోతే కష్టం కదా. సో అవి ఇప్పుడు అలా అలా ఇస్తున్నాయి, అవి వెళ్ళిపోయే లోపల మనం ఒకటి స్టాండర్డ్ చేసుకోవాలని చెప్పి అనమాట. ఫ్రెండ్స్ మన కోడిలలో ఫస్ట్ కోడి ఫ్రెండ్స్ పిల్లలు లేపినది. దాని పిల్లలు చూడండి ఎంత పెద్దగా అయినాయో. అది ఫస్ట్ పిల్లలు లేపినది. సో ఏడు పిల్లలకు గాను ఐదు పిల్లలు బతికిచ్చేసింది. దాని తర్వాత లాస్ట్గా పిల్లలు లేపింది ఇది ఫ్రెండ్స్. సో ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి అనమాట, ఏడు పిల్లలు అలాగే ఉన్నాయి. ఏంటో ఫ్రెండ్స్ మనకు అన్ని పిల్లలు కోళ్ళు ఏళ్ళు ఏడు ఏడు పిల్లలు లేపుతున్నాయి. ఇప్పుడు ఇంకో కోడి పొదిగేసిందాం. ఏమి నానా బాగా వేసుకో. ఇప్పుడు కోడి, ఈ కోడి గిరిజా కోడి గుడ్లు పెడుతుంది కదా, అది పిల్లలు లేపదు ఫ్రెండ్స్. ఇంకా మనకు వేరే కోళ్ళు గుడ్లకైతే రాలేదు. సో అవి గుడ్లకు వస్తే అవి చూపిస్తా. ఒకసారి చూడండి, వర్షం పడిందంటే మా ఊరు ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా ఊరు బాగుంటుంది ఫ్రెండ్స్. చూడనికి పల్లెటూరు కానీ బళ్ళు ఉంటుంది చూడండి. అన్ని ఇండ్ల సందన చెట్లే చూడండి. చెట్లు లేకుండా అయితే ఏమీ ఇండ్లు ఉండదు. ప్రతి ఇంటి మధ్యలో చెట్లు అయితే ఉంటాయి కన్ఫామ్గా చూడండి. ఇద్దండి ఈడ ఈ చెట్ల, అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, ఇక్కడ టెంకాయ చెట్లు, ఇక్కడ టేకు చెట్లు. ఎందుకు ఆహ్లాదకరంగా ఉంటాయంటే ఇందుకోసం ఫ్రెండ్స్ మా ఊరు. చూడండి ఆమె చూడు ఇంట్లోనే మాడి చెట్టు పెంచుకుంటాను. ఓ నువ్వు పా, నువ్వు కిందికో, తంతా పైకి వచ్చే వాన పడుతుంది కనపడలే నీకు. ఇంకా ఆ పక్క చూడండి ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇంటి పక్కన. మనం నాటాలి ఫ్రెండ్స్. ఒకటి మ్యాంగో చెట్టు, రెండు సపోటా చెట్లు, ఓ ఒకటి బొప్పాయి చెట్టు. ఓ వీడి తెచ్చనా అవసరం లేదు, వాన పడతాం లేదా పారి ఇంట్లో వారి, నేను కూడా ఇంట్లోకి వచ్చా పారి. ఓ వద్దు వద్దులే, బట్టలు వేసుకోవచ్చా కానీ. అక్కడ ఉండే ఫ్రెండ్స్ మన కోళ్ళు ఈ చెట్లలో, ఆ గడ్డిలో, ఈ గడ్డిలో మన కోళ్ళన్నీ ఇక్కడిక్కడే ఉంటాయి. ఈసారి ఎరువు మన పొలానికి వేయాలి ఫ్రెండ్స్. బాగా మట్టి మట్టి అయిపోయింది, బాగా ఇంకా ఎరువు అయిందనమాట. బాగా ఇంకా నల్ల మట్టి అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో ట్రాక్టర్ తీసుకొచ్చి ఈసారి కలింగర పండ్లకు ఎరువు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వాళ్ళు చూడండి మేకలు మేపుతున్నారు అటు సైడే. మీకు అక్కడ కనిపిస్తుంది ఆ మనిషి రోడ్డు మీద నిలబడినాడు మనిషి. ఆ మనిషి అక్కడ మేకలు మేపుతున్నాడు ఫ్రెండ్స్. ఇందాకలు ఇక్కడ మేపుతున్నాడు. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ మేపుతున్నాడు.
సో వాన పడుతుందని వాటికి అంటే వానకి ఎక్కడికి పోలేవు కదా ఫ్రెండ్స్, ఎక్కడికి పోయినా అంతా వాన తప్ప ఏముండదు కదా, అందుకోసం అనమాట ఊర్లోనే మెప్తున్నాడు. సో మనం ఏంటంటే గడ్డి మోపు తీసుకొచ్చేసి వాటికి బాగా తౌడేసి నీళ్ళు ఆపి ప్యాడంతా ఒక పక్క లిగ్గేసి సాయంత్రం వరకు ప్యాడ తెస్తాం అనమాట. అది మన పని. పర్లేదు ఫ్రెండ్స్, ఎవరి కొద్ది వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు నిమ్మలంగా నీట్గా చేసేస్తున్నారు. కానీ వర్షమే ఫ్రెండ్స్, వర్షం తగ్గింటే బాగా ఈరోజు శుక్రవారం బాగా మంచిగా కలిసి వస్తుందని నేను అనుకోండి ఫ్రెండ్స్. అందుకోసం చేసిండే పంట మన ఈరోజు షాప్ ఓపెన్ చేయాలని. కానీ కొన్ని కొన్ని మనకు కలిసి వస్తాయిలేండి. సాయంత్రం వెళ్ళి దాముగా భోజనం చేయించుకుని వచ్చా సింపుల్గా, వాన తగ్గినాక వాన పడలేదు అన్నప్పుడు తీసుకుని వెళ్ళి ఈరోజు పెట్టినామంటే పెట్టినామన్నట్టుగా, శుక్రవారం ఓపెన్ చేసినాం శుక్రవారం అమ్మినామన్నట్టుగా దాముగాంతో కొంచెం భోజనం చేయించుకుని వస్తా. అంతే కదా ఫ్రెండ్స్, మనకేంది ఈరోజు పడ పండ్లు పెట్టినామా అమ్మినామా లేదా అనేది స్టార్టింగ్ అనమాట. ఈరోజు రేపు బాగుంటుంది, రేపు గిన వాన పడిపోతే రేపు శనివారం బాగుంటుంది ఫ్రెండ్స్. శనివారం కానీ ఆదివారం కానీ మనకు బాగా జరుగుతుంది వ్యాపారం. సో రేపు ఎల్లుండి బాగా జరిగేటట్టు వాన దండిగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వాన పడుతుంది కాబట్టి సొక్క షర్టు పాయింట్ రెండు తీసేసి టీ షర్టు షార్ట్ వేసుకునేమాట. ఎందుకంటే బయటికి వెళ్ళేటప్పుడే ఫ్రెండ్స్ పాయింట్ షర్టు, ఇంటికి వచ్చేసామంటే టీ షర్టు షార్టు మన కంఫర్ట్ ఫ్రెండ్స్. మనకేం ఎక్కువ పంచె కట్టుకుంటే ఇంకా బెస్ట్ కంఫర్ట్. కానీ ఏంటంటే ఈ వానకి ఏంటంటే పంచె కట్టుకుంటే కూడా మొత్తం మట్టి అవుతుంది ఫ్రెండ్స్. దాని బదులు సింపుల్గా షార్టు, సింపుల్గా టీ షర్టు, ఈ రెండు అయితే చాలు, ఇంకేం ఉండదు ఫ్రెండ్స్, నిమ్మలంగా ఉండవచ్చు. ఎందుకంటే కాళ్ళు తుడుచుకోవచ్చు, కడిగేయచ్చు, మట్టి పోతుంది. అదే పాయింట్ వేసుకున్నామంటే కింద అంతా మట్టి అవుతుంది. అది పెద్ద నాకు యాసరికి వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే సాధ్యమైనంత వరకు నేను టీ షర్టు షార్ట్లోనే ఎందుకంటే అంటే అందుకోసం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ నా బగ్గి ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా చూసారులే కానీ నా బగ్గి ఫ్రెండ్స్ పదకొండు వేల ఐదు వందలు కొన్నాను. ఇప్పటికి ఇది మూడో సంవత్సరం ఫ్రెండ్స్. పదకొండు వేల ఐదు వందలు కొన్నాను, ఇప్పుడు మూడో సంవత్సరం తిరుగుతున్నా. దాని మీదనే కానిస్తున్న పని తప్పదు కదా ఫ్రెండ్స్, ఉండే దాంతోనే లైఫ్.